మరోసారి గుంటూరు నగరంలో డ్రగ్స్ కలకలం రేగింది. గత కొంతకాలంగా గుంటూరు నగరంలో డ్రగ్స్ వినియోగిస్తున్న వారిపై ప్రత్యేక నిఘా పెట్టిన పోలీసులు ఎప్పటికప్పుడు దాడి చేసి నిందితులను పట్టుకుంటున్నారు. ఈ క్రమంలో పాత గుంటూరు పోలీస్ స్టేషన్ పరిధిలోని అన్నపూర్ణ కాంప్లెక్స్ వెనుక డ్రగ్స్ సేవిస్తున్న ఆరుగురు యువకులను గుర్తించి అదుపులోకి తీసుకున్నారు. వీరి వద్ద నుండి పదిహేడు గ్రాముల ఎండిఎం డ్రగ్ను స్వాధీనం చేసుకున్నారు. బెంగళూరులో డ్రగ్స్ కొనుగోలు చేసిన నిందితులు ఆన్లైన్ పేమెంట్స్ చేశారు. అక్కడ నుండి పెద్ద మొత్తంలో తీసుకొచ్చిన డ్రగ్స్ను చిన్న చిన్న ప్యాకెట్స్గా తయారు చేస్తున్నట్లు పోలీసులు గుర్తించారు. గతంలోనూ గుంటూరు నగరం మీదుగా డ్రగ్స్ రవాణా జరుగుతుండడాన్ని పసిగట్టిన పోలీసులు నిఘా ఉంచి పట్టుకున్నారు. బెంగళూరు నుండి బస్సుల్లోనూ రైళ్లలోనూ ఈ డ్రగ్స్ను సరఫరా చేస్తున్నారు. ఎస్పీగా వకుల్ జిందాల్ వచ్చిన తర్వాత మొట్టమొదటిసారి ఎండిఎం డ్రగ్ను పట్టుకున్నారు. ప్రత్యేక నిఘా పెట్టామని, ఎక్కడైనా డ్రగ్స్ విక్రయించినా రవాణా చేసినా కఠిన చర్యలు తీసుకుంటామని ఎస్పీ వకుల్ జిందాల్ హెచ్చరించారు.
సో గుంటూరు జిల్లా పోలీస్ ద్వారా ఈ డ్రగ్స్ మీద, గాంజాయి మీద ఎక్కువ ఫోకస్ చేసి ఇవి సరఫరా చేయకుండా అన్ని రకాల దాని మీద ఎఫర్ట్స్ పెట్టడం జరిగింది. ఆ ఎఫర్ట్స్ భాగంగా సెవెంటీన్ గ్రామ్స్ ఎండిఎంఏ సీజ్ చేయడం జరిగింది. సో మనకి వచ్చిన క్రెడిబుల్ ఇన్ఫర్మేషన్ పరంగా అన్నపూర్ణ కంప్లెక్స్ బూదంపాడు బైపాస్ దగ్గర ఒక ప్లేస్లో రేడ్ చేస్తే అక్కడ ఆరుగురు ముద్దాయిలు మనకి సెవెంటీన్ గ్రామ్స్ ఎండిఎంఏ డ్రగ్తో, సింథెటిక్ డ్రగ్తో దొరికారు. సో ఈ సెవెంటీన్ గ్రామ్స్ ఎండిఎంఏ ఏదైతే ఉందో వాళ్ళు బెంగళూరు నుంచి తేవడం జరిగింది. సో బెంగళూరు నుంచి తెచ్చి వాళ్ళు లోకల్గా ఇక్కడ ఎవరైతే కొంతమంది అమ్మేవారు ఉన్నారు, కొంతమంది సొంతంగా కూడా అలవాటు ఉన్న వాళ్ళు ఉన్నారు, వాళ్ళకి అమ్మే ప్రయత్నంలో మనం వాళ్ళని పట్టుకోవడం జరిగింది. సో సిక్స్ మెంబర్స్ అక్యూజ్డ్ను అరెస్ట్ చేయడం జరిగింది. దాంట్లో ఏ వన్ అనిల్ అనే అతను, అతని దగ్గర నైన్ గ్రామ్స్ ఎండిఎంఏ సీజ్ చేయడం జరిగింది. అదేవిధంగా ఏ ఫోర్ నవీద్ అనే అతని దగ్గర ఎయిట్ గ్రామ్స్ ఎండిఎంఏ సీజ్ చేయడం జరిగింది. మొత్తం సెవెంటీన్ గ్రామ్స్ ఎండిఎంఏ. ఈ ఎండిఎంఏ వాళ్ళు బెంగళూరులో ఒక ఫరాజ్ ఖాన్ అనే అతని దగ్గర నుంచి థర్టీ ఫోర్ థౌజండ్ రూపీస్ ఇచ్చి thirty four thousand five hundred rupees Paytm ద్వారా ఇచ్చేసి తీసుకొచ్చి ఇక్కడ రోషన్ అనే అతను నవీద్ అనే అతనికి ఇచ్చే క్రమంలో వాళ్ళ ద్వారా ఫర్దర్గా గురు అండ్ రితేష్కి ఇచ్చే క్రమంలో మనం పట్టుకోవడం జరిగింది. వాళ్ళు ఆరుగురిని ఒకే చోట మనం అరెస్ట్ చేయడం జరిగింది.
సో ఎండిఎంఏ అనేది చాలా చాలా డేంజరస్, చాలా చాలా హై వాల్యూ డ్రగ్. అది సింథటిక్ డ్రగ్ కింద వస్తుంది. అంటే అది ఆ, ఎక్కడో ఇది మ్యానుఫ్యాక్చర్ చేయాలి, ఒక కెమికల్ ప్రాసెస్ ద్వారా దాన్ని మ్యానుఫ్యాక్చర్ చేసి వాళ్ళు సరఫరా చేస్తుంటారు. అది చిన్న క్వాంటిటీ ఉన్నా కూడా చాలా హై ఇంపాక్ట్ దానికి ఉంటుంది. ఇది కన్జ్యూమ్ చేసే వాళ్ళకి దాంతో అడిక్షన్ అవుతుంది. సో వాళ్ళు ఎండిఎంఏ ఎప్పుడు కూడా వాళ్ళకు అంటే ఏదో విధంగా ఏదో రకంగా వాళ్ళకి ఆ, మత్తులో ఉండడమే అనేది వాళ్ళ లక్ష్యం అవుతుంది.